నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి ఈ ప్రోడక్ట్ ఎలా ఉందో మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ ఓపెన్ అయితే చేస్తున్నాను. మా పిల్లల కోసము నేను ఇక్కడ పాయింట్ డైలీ వేర్కి టీషర్ట్ పాయింట్ అయితే ఆర్డర్ పెట్టాను. అది ఇప్పుడే వచ్చేసింది. ఎవరికైనా కావాలి అనుకుంటే పైన ట్యాగ్ చేస్తాను, తీసుకోండి నచ్చిన వాళ్ళైతే. చాలా బాగుందండి. రెడ్ కలర్ టీషర్ట్, అలాగే మనకి దీనికి బ్లూ పాయింట్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే మనం పెట్టే బడ్జెట్ని బట్టి ఉంది. క్వాలిటీ అయితే బాగుందండి, సూపర్ ఉంది. చూసారు కదా, XXL 14 to 15 years పిల్లలకైతే వస్తుంది. పాయింట్ కూడా చాలా బాగుంది, కలర్ఫుల్ అయితే బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. మనకి ఇలా రెండు జతలు అయితే వస్తుంది. పాయింట్ టీషర్ట్ అలాగే పాయింట్ టీషర్ట్ ఇలా రెండు జతలు అయితే వచ్చిందండి. చాలా తక్కువ ప్రైజ్లో, ప్రైస్ తక్కువనే ఉంది, అలాగే క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, చెప్పేదే లేదుగా. బ్లాక్ కలర్ టీషర్ట్ వచ్చింది. అలాగే మనకి కింద పింక్ కలర్ పాయింట్ అయితే వచ్చిందండి. టీషర్ట్కి కాంబినేషన్ పాయింట్లు కూడా చాలా బాగుంది, కలర్స్ అయితే చూశారు కదా. కావాలనుకున్న వాళ్ళకైతే నేను పైన ట్యాగ్ చేస్తాను, ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. క్వాలిటీ అయితే బాగుందండి.